ప్రసంగి గ్రంథము పన్నెండవ అధ్యాయము ఏడవ వచనము, మన్నైనది వెనుకటి వలనే మన్నైపోవును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును అన్నాడు. మన్నైనటువంటి మనందరము కూడా మన్ను కావాల్సిందే, మనం మరణించిన తర్వాత మన్ను కావాల్సిందే. కానీ ఆత్మ మాత్రం దాన్ని దయచేసిన దేవుని యొద్దకు చేరుతుంది. ప్రతి వాడు ప్రభువు పిలిచినప్పుడు వెళ్ళాలి అంతే. ప్రభువు రమ్మన్నప్పుడు వెళ్ళాలి. లోకులు వెళ్ళవలసిన మార్గంలో ప్రతి వాడు వెళ్ళాలి. నేను రాను, నాకు టైం ఇప్పుడు కుదరదనడానికి వీల్లేదు. దేవుడు పిలిచాడంటే ఈ లోకంలో ఉన్న సమస్తాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సిందే. అందుకే ప్రభు ఈ రకంగా ఒకడు సర్వలోకమును సంపాదించుకుని వాని ప్రాణం పోగొట్టుకోవడం వల్ల వానికి లాభం ఏమిటి అన్నాడు. సర్వలోకంలో ఉన్నదంతా కూడా అక్రమంగా అన్యాయంగా సంపాదించి దగ్గర పెట్టుకొని నీ చివరికి నీ ప్రాణం పోగొట్టుకుని నీ లాభం ఏమిటి అన్నాడు. అందుకే దేవుడు ప్రభువు పిలిచినప్పుడు ఖచ్చితంగా మనందరం అక్కడికి వెళ్ళాల్సిందే. ఈ దేహము మట్టి అవుతుంది, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు చేరుతుంది. దీన్ని బట్టి యోబు గారు అన్నారు, నేను నా తల్లి గర్భం నుండి దిగంబరినై వచ్చి తిని నేను మళ్ళీ దిగంబరిగానే అక్కడికి వెళ్తున్నాను అన్నాడు. అంటే మన తల్లి గర్భం నుండి లోకంలోకి ఏమీ తీసుకురాలేదు, మనం పోంగా ఏమీ తీసుకుపోలేం. సర్వలోక సంపదన అంతా మనం తయారు చేసుకున్నా, మనం సంపాదించుకున్నా, మనతో ఏమీ తీసుకుపోలేం. మరి తీసుకుపోయేటి ఉన్నది అది ఏమిటి అనగా మానవులు చేసిన వారి క్రియలు వారి వెంట వచ్చును అన్నాడు. మన వెంట ఏది రాదు, మనము చేసిన మన క్రియలు మాత్రమే మన వెంట మన ప్రభు దగ్గరికి వస్తాయి. మనము చేసిన మంచి క్రియలను చెడ్డ క్రియలను రెండవ కొరింథీ ఐదు పదిలో అంటాడు, మానవులు చేసినటువంటి మంచి క్రియలను చెడ్డ క్రియలను వాటి గురించి దేవుని లెక్క చెప్పడానికి, వాటి గురించి ప్రతిఫలము పొందుకోవడానికి క్రీస్తు న్యాయపీఠం మీద ప్రతి వాడు నిలవలసినది అంటాడు. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదవ వచనంలో, ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహంతో జరిగించిన వాటి ఫలమును ప్రతి వాడు పొందినట్లు మనందరము క్రీస్తు న్యాయపీఠం మీద ప్రత్యక్షం కావలేను. క్రీస్తు వారి న్యాయపీఠం మీద అవి మంచివైనను చెడ్డవైనను ఖచ్చితంగా మనము వాటికి లెక్క అప్పగించడానికి ఆయన న్యాయపీఠ ప్రత్యక్షం కావాలను. అక్కడ తప్పించుకునే అవకాశము సర్వలోక మానవాళికి ఎవరికి ఉండదు. ఏకైక మార్గమైన యేసుక్రీస్తు ప్రభు వారి మార్గంలో నడిచిన మనమైనను లోకసను ప్రతి వాడు ఆ ప్రతి నేత్రము ఆయనను చూచును అన్నాడు, ప్రతి మోకాలు ఆయన వంగును అన్నాడు. ప్రతి వాడు ఆయనను చూస్తాడు కాబట్టి ప్రతి వాడు లెక్క అప్పగించడానికి ఆయన నిలబడాలి. అందుకే ప్రేమైన దేవుని బిడ్డలారా, కొంతమంది అనుకుంటారు ఈ దేవుడు పిలిచేదాకేందుకు, చేసినటువంటి దోషాలు, అపరాధాలు, అన్యాయాలు, అక్రమాలు ఇవన్నీ కూడా బయట తెలిస్తే మోసం జరుగుతాయని ముందే ఆత్మహత్య చేసుకోవాలని ప్లాన్ చేసుకుంటారు. అంతేకాకుండా కొంతమంది నానా రకాల సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులకు తట్టుకోలేక, శ్రమను తాళలేక ఆత్మహత్య చేసుకున్నాడు. ఇలాంటి దేవుడు పిలుపు కంటే ముందే ఇలాంటి ప్రాణం తీసుకోవడానికి ఆత్మహత్య చేసుకునే వారందరూ కూడా డైరెక్ట్ నరకానికి. ఇక ఇక న- ఇక నరకంలోకే వెళ్తారు వారు, అంతే. అందుకే ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, మనము చేసినటువంటి పనులన్నీ కూడా దేవుని యొద్ద మనం లెక్క అప్పగించాలి కాబట్టి, వాటికి ప్రతిఫలము పొందుకోవాలి కాబట్టి జాగ్రత్త కలిగి జాగ్రత్త కలిగి ఇప్పటికైనా కూడా చెడు క్రియలన్నింటినీ కూడా విడిచిపెట్టి పశ్చాత్తాపపడి మారు మనసు పొందుకొని దేవుని భయము కలిగి భూలోకంలో చేసిన ప్రతి దానికి అక్కడ లెక్క అప్పగించాలి కాబట్టి సత్యక్రియను అనుసరించి వెంటాడుతూ ముందడుగేస్తూ ప్రభు సన్నిధిలో నిలిచి దేవుని రాకడకై కనిపెట్టుకొని దేవుని పరలోక రాజ్యంలో అడుగు పెట్టుటకై దేవుని సన్నిధానంలో పశ్చాత్తాప హృదయం ముందుకు సాగండి. దేవుని యొక్క కృప మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.